దసరా బుల్లోడు సినిమాలో అనుకుంటాను, గోడ మీద పిల్లిలాగా బుల్లి ఉంటాడు అనే ఒక పాట వస్తుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని చూస్తుంటే ఆ పాట గుర్తొస్తుంది. రఘురామకృష్ణరాజు మొన్నటి వరకు వైసీపీ ఎంపీ. ఈ 5 సంవత్సరాలు ఆయన వైసీపీ ఎంపీగా ఉంటూ వైసీపీని దుమ్మెత్తిపోస్తూ తెలుగుదేశానికి అనుకూలంగా ఏబిఎన్ లాంటి ఛానల్ డిబేట్లో కూర్చొని విమర్శలు చేస్తూ ఉంటాడు. వైసీపీకి వ్యతిరేకంగా వేసే కోర్టు కేసులకు సంబంధించి కూడా ఆయన ఆ పనులన్నీ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు జెండా సభలో ఆయన పాల్గొన్నాడు. ఆయన జనసేనలో లేడు, టీడీపీలో లేడు. అయితే వైసీపీకి రాజీనామా చేశాడు, రీసెంట్గా రాజీనామా పంపించాడు. జెండా సభలో పాల్గొని ఆయన బి‌జే‌పి పొత్తు గురించి మాట్లాడతాడు. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, బి‌జే‌పి జనసేన టీడీపీ కూటమితో పొత్తు పెట్టుకుంటే బీజేపీలో చేరి నరసాపురం టికెట్ తీసుకోవాలని. పొత్తులకు సంబంధించి ఈయనే నిర్ణయించుకుంటాడు. పొత్తులకు సంబంధించి పెట్టుకున్న తర్వాత ఈయనే అభ్యర్థిగా చేరాలని ఆకాంక్షిస్తాడు. అసలు బి‌జే‌పి జనసేన టీడీపీ కూటమిలోకి వస్తుందా లేదా, వస్తే టీడీపీ జనసేన కూటమి ఆ సీటు బి‌జే‌పి కేటాయిస్తుందా లేదా, లేదా బి‌జే‌పి కేటాయించినప్పటికీ బి‌జే‌పి ఈయన్నే అభ్యర్థిగా ప్రకటిస్తుందా లేదా, ఇవన్నీ పక్కన పెట్టి వీళ్ళకి వీళ్ళే నిర్ణయించుకుంటూ వీళ్లే పొత్తుకు అంగీకారం తెలిపినట్టు వీళ్లే మాట్లాడుకుంటూ ముందుకెళ్తుంటారు. బి‌జే‌పి దీన్ని ఖండించదు. ఇంత గందరగోళపు వాతావరణంలో ఎవరికి వాళ్లే తాము ఆ పార్టీ వీళ్లలో చేరితే తామే అభ్యర్థులుగా ఉందామని, లేదా జనసేన తెలుగుదేశం పార్టీ ఆ స్థానంలో లేకపోతే జనసేన పార్టీలో జరిగి అక్కడ అభ్యర్థులుగా ఉంటాం, లేదా జనసేనకు ఆ సీటు కేటాయించకపోతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆ పార్టీ అభ్యర్థిగా ఉంటాం. ఏ పార్టీలోకి ఎవరున్నారో తెలియని ఒక గందరగోళం, గోడ మీద పిల్లిలాగా బుల్లి ఉంటాడు అనే చందంగా రఘురామకృష్ణంరాజు గారి పరిస్థితి ఉంది.